హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే 2 డేస్ కోసం ఊరు వెళ్ళాము. అది కూడా మా నానమ్మ వాళ్ళ పుట్టిల్లు. ఈరోజు వీడియోలో మా నానమ్మ వాళ్ళ పుట్టిల్లు ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. అలాగే ఎక్కువ రోజులు కూడా ఉండలేదు, జస్ట్ ఈరోజు జర్నీ చేసాము, అక్కడ కొన్ని తోటలు చూసాము, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఉపనయనము, అంతే. మధ్యాహ్నం స్టార్ట్ అయిపోయాము భోజనం చేసి. అండ్ మధ్యాహ్నం అంటే ఒక పర్పస్ కోసము 2-3 గంటలు లేట్ అయింది, కానీ 3కి అలా స్టార్ట్ అయిపోయాము. అదంతా కూడా ఒకే వీడియోలో వస్తుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఈరోజు నా వాయిస్ అయితే అసలు బాగాలేదు, నాకు ఫీవర్ మాట, గొంతంతా చేంజ్ అయిపోయింది. అందుకే 2 డేస్ నుంచి వీడియోస్ కూడా పెట్టట్లేదు. కొంచెం వాయిస్ని అయితే ఇగ్నోర్ చేసి మీరు వీడియోని చూడండి. మేమైతే ఆ రోజు మార్నింగ్ 6ంటికేమో స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ బస్కి వెళ్ళిపోదాం అనుకున్నాం, సెకండ్ బస్ ఎక్కాము, 6 గంటల బస్సు. మనకి రాజమండ్రి వెళ్ళేసరికి సరిగ్గా 8:30 అలా అవుతుంది. మనకి అక్కడి నుంచి వైజాగ్ బస్సు దొరుకుతుంది, 8:30కి బస్సు ఉంది. అంటే మనకి పలాస వెళ్ళేది, శ్రీకాకుళం అటు సైడ్ వెళ్ళే బస్సు ఉంటుంది. అది కాకుండా మనకి వైజాగ్ బస్సులు కూడా ఉంటాయి. అంటే కొన్ని బస్సులు నాన్ స్టాప్ ఉంటాయి అన్నమాట. మనకి ఇలా చిన్న చిన్నవి మధ్య మధ్యలో ఆగవు, డైరెక్ట్గా ఇక్కడ ఎక్కితే రాజమండ్రిలో వైజాగ్ ఆగుతుంది, అలా ఉంటుంది. కొన్ని బస్సులు ఏమో తుని, అన్నవరం అలా ఆగుతాయి. మేము ఎక్కింది కూడా అలాగే తుని, అన్నవరం 2 బస్ స్టాండ్లకి వెళ్ళింది. మిగతా ఏ బస్ స్టాండ్కి వెళ్ళదు, హైవే నుంచి వెళ్ళిపోతాయి. మనం దిగే ప్లేస్ని బట్టి వాళ్ళని అడిగి ఎక్కాలన్నమాట. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మేము రావులపాలెం వచ్చాము.
ఒక గంట 8:30 అవుద్ది.
రావులపాలెన్ని ఆగుతుంది ఒక 10 నిమిషాలు ఈ బస్సు, అంతే.
8:30.
నెక్స్ట్
8.
ఎక్కుతున్నారు. ఇప్పుడైతే రావులపాలెం నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇంటి దగ్గర ఎక్కిన తర్వాత రావులపాలెం బస్ స్టాండ్లో ఆగింది, అంతే. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. ఇందాక చూపించిన గోదావరి సిద్ధాంతం, ఇప్పుడు రావులపాలెం దాటిన తర్వాత గోదావరి. ఇంక ఇక్కడ రాజమండ్రి కూడా వచ్చేసాము. రాజమండ్రిలో ఇక్కడ ఆగింది, ఇది కోటగుమ్మం బస్ స్టాండ్ అనుకుంటా, అక్కడ ఆగింది. ఇక్కడ ఈ ప్లేస్ చాలా బాగుంది కదా అని చెప్పి ఒక చిన్న క్లిప్ తీసాము. ఇంకా తర్వాత రాజమండ్రిలో దిగి అక్కడ నుంచి పలాస బస్ అయితే ఎక్కేసాము. అక్కడ నుంచి ఒక 4 అవర్స్ జర్నీతో మేమైతే అడ్డు రూట్లో దిగిపోయాము. ఇక్కడ మా నాన్నమ్మ ఏమంటున్నారంటే అడ్డు రూట్ అంతా మారిపోయింది, ఇది వరకు వచ్చినప్పటికి ఇప్పటికి ఎక్కడ అసలు పోలిక లేదంటున్నారు. నిజంగానే కొత్తగా వచ్చిన వాళ్ళైతే చాలా కన్ఫ్యూజ్ అయిపోతారండి, మొత్తం అంతా మారిపోయింది, ఇదివరకు వేరేగా ఉండేది.
అక్కడి నుంచి మా కన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఒక 10 నిమిషాలు కూడా పట్టదు అనుకుంటా మనం దిగిన ఏరియా నుంచి. ఇదంతా కూడా మా నానమ్మ వాళ్ళ పుట్టిల్లే, ఇక్కడే ఉండేవారు. మా నానమ్మ వాళ్ళ అక్క కూడా ఇక్కడే ఉండేవారు. చూపిస్తాను ఆ ఇల్లు కూడా. ఇంక ఇక్కడ ఇల్లు చూపిస్తున్నాను కదా, అది చాలా బాగుంది. ఇది వరకు ఇల్లులు కదా, ఈ ఊరంతా కూడా చాలా బాగుంటుంది. నేను ఇంకా క్లియర్గా వీడియో తీయలేదు, టైం లేక. చిన్న క్లిప్ వాళ్ళ ఇంటి ముందు ఇల్లు మాత్రమే తీసాను. ఇంక ఇది మా నానమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడే వాళ్ళ అక్క వాళ్ళు ఉండేవారు. ఇప్పుడు అంటే ప్రజెంట్ మా పెదనాన్న వాళ్ళు ఆయన లేరు, కానీ అప్పుడు మా పెదనాన్న వాళ్ళ అబ్బాయిది ఉపనయనం అని చెప్పి వచ్చాము. ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ మాట, అంటే ఒక 5 years 6 years అయిందో, అందుకంటే ఎక్కువ అయ్యి ఉంటుంది వచ్చి. ఇదివరకు ఎక్కువ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు వస్తా వెళ్ళాం. ఇంక మాకు పెళ్ళిళ్ళు అయిపోయి ఇంకా ఇక్కడ ఖాళీ లేక రావడానికి అయితే కుదరట్లేదు. ఇంక ఉపనయనం అని చెప్పి ఇప్పుడు వచ్చాము. అంటే మధ్యలో కొన్ని ఫంక్షన్స్ అయితే జరిగినాయి, దానికి మా నానమ్మ వచ్చేసి వెళ్ళడం వల్ల ఇంకా మేమైతే రావట్లేదు. ఇంక ఈసారి మాత్రం అందరం రావాలని చెప్పి నేను, మా నానమ్మ, మా చెల్లి మేము ముగ్గురం వచ్చాము. ఇది మా నానమ్మ వాళ్ళ పుట్టిల్లు. అంటే ఫస్ట్లో ఇంత పెద్దది ఉండేది కాదు, ఎదర సైట్ అంతా మళ్ళీ కొనుక్కున్నారు. ఫస్ట్ మెయిన్ ఇల్లు అయితే వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరిది ఉండేది, దాన్ని మళ్ళీ మార్చుకున్నారు. కానీ ప్రజెంట్ ఈ విధంగా అయితే చేసుకున్నారు వాళ్ళు. ఇంకా తర్వాత తోటల్లోకి అయితే వచ్చాము. ఇక్కడ ఫస్ట్ ఈ తోట వేరే వాళ్ళదండి. మా కన్నమ్మ వాళ్ళ తోటకి వెళ్ళడానికి స్టార్టింగ్లో ఈ తోట ఉంది. ఇక్కడ జీడిపళ్ళు కోసుకుందామని చెప్పి వచ్చాము. అంటే మా కన్నమ్మ వాళ్ళ తోటలో పెద్ద ఎక్కువ పళ్ళు లేవు, ఇక్కడ చట్నీ చాలా పళ్ళు ఉన్నాయి. ఇంకా జీడిపళ్ళు చూస్తే తినకుండా ఎలా ఉంటాం చెప్పండి. అందులోని ఇయర్లీ వన్స్ మనకి మామిడి పళ్ళు ఇవి ఎలా వస్తాయో ఈ జీడిపళ్ళు కూడా సంవత్సరానికి ఒకసారి కాస్తాయి కాబట్టి మనకి తినాలనిపిస్తుంది కదా. అందులోనే అక్కడ ఉన్న వాళ్ళకి అనుకోండి అంత అనిపించదు, మనకేమో దొరకవు ఇటు సైడు. అలా తోటలోకి లేకపోతే ఎన్నో ఇయర్స్ తర్వాత వెళ్తూ ఉంటాం కదా, చూడగానే క్రేవింగ్స్ వస్తాయి తినాలని చెప్పి. మేము కొన్ని తిన్నాము, ఇంకా ఎవరికో కావాలని కొన్ని కోసుకున్నారు. ఇంక ఇదైతే మా కన్నమ్మాల తోట. ఇక్కడ ముంజికాయలు కొట్టించారన్నమాట, అవి తినడానికైతే వచ్చాము. లిటరల్లీ ఇన్ని కాయల్లో నేను ఒక్క కాయ కూడా కంప్లీట్గా తినలేదేమో. కాయ తీసుకున్నాను తిందామని చెప్పి, అది కూడా సగం సగమే తిన్నాను. నాకు ఈ ముంజులు అయితే తినడం అయితే అసలు రాదు. ఇదివరకు మా అన్నయ్య తీసిచ్చేవాడు, అప్పుడు తినేదాన్ని. అవి తీసుకొని తినడం అయితే కొంచెం కష్టం. అందులోని కొత్త చీరలు కట్టుకుని వెళ్ళాము, అది మీద పడితే డాగులు అయిపోతాయని చెప్పి అసలు తినలేదు. ఏదో కొంచెం అటు ఇటు వచ్చిన దాన్ని మట్టుకి తిన్నాము, లేతగా ఉన్నాయని చెప్పి. జస్ట్ తోట అంతా చూసుకుని ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. తోట అయితే ఇదంతా కొబ్బరి తోటే. అక్కడక్కడ జీడి చెట్లు, మామిడి చెట్లు వేశారు. అవి కూడా పెద్ద కాపు లేదు. జీడి చెట్లు కొంచెం కాసినాయి కానీ మామిడి చెట్లు అయితే జస్ట్ ఎక్కడెక్కడ ఒక కాయ ఉందంతే. ఇంకా ఇదంతా కూడా నెక్స్ట్ డే ఉప్మాక గుడికి వెళ్ళాము. ఉపనయనం అని చెప్పాను కదా, ఉప్మాక కొండ మీద మాట. ఉపనయనం అంటే కొండ అంటే పైన కాదు, కిందే.
మెయిన్ టెంపుల్ కూడా కిందే కదా, కింద మండపం ఉంది, అక్కడే ఉపనయనం చేశారు. ఇక్కడ నుంచి అంతా ఉపనయనం వస్తుంది. వీడియోని అయితే స్కిప్ చేయకండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ టెంపుల్కి రావడం కూడా ఇదే ఫస్ట్ టైము. నాకులాగే చూడలేని వాళ్ళు చాలామంది ఉంటారు, కుదరని వాళ్ళు. అందుకని చెప్పి ఆ గుడి ఎలా ఉంటుంది అన్నది ఇక్కడ వీడియో తీశాను. గుడి లోపల వీడియో తీయకూడదు కాబట్టి జస్ట్ బయట చుట్టూ ఎలా ఉంటుంది అన్నది మాత్రం తీశాను. అంతే. ఇంకా గుడి పైన కొండ మీద కూడా ఉంటుంది. మేమైతే ఎక్కలేదులేండి, ఉపనయనానికి కూడా టైం అయిపోతుంది, ఎక్కి దిగడం కొంచెం కష్టం అవుతుంది అని చెప్పి ఇంకా జస్ట్ కింద గుడి అంతా చూసేసి ఇంకా కూర్చున్నాము. గుడి అయితే చాలా బాగుంది. అందులోని మేము మార్నింగ్ వెళ్ళాం కదా, మామూలు అన్ సీజన్ కూడా జనం అయితే ఎవ్వరూ లేరు, అందువల్ల ఖాళీగా ఉంది మొత్తం గుడి అంతా కూడా. నేను చుట్టూ వీడియో తీశాను. ఇంక ఇక్కడ ఈ అమ్మవార్లు ఉన్నారు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి దీని గురించి.
అన్నమ్మ పెట్టు ఫోటో
మా కన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఈ గుడి అయితే మనకి ఒక జస్ట్ హాఫ్ అన్ అవర్, ఒక పావు గంట 20 నిమిషాలు ఏమో
చూసుకుంటాను, చేసి వీడియోలు చూసుకుంటాను.
నేనేం చేస్తున్నానే?
పడుతుంది, హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు, ఇంకా తక్కువే. అక్కడ నుంచి మేము మార్నింగ్ 6:30కు అనుకున్నాం కానీ అరౌండ్ 7 అలా దాటేసింది బయలుదేరేసరికి.
నాకు పెట్టు. పెట్టు, తీసుకోలేదు కుంకుమ అక్కడ. పైన పెట్టేస్తా. ప్రేమను ఎక్కడుంది? అక్కడే. నాకు అంటుకుందా?
ఉపనయనం ముహూర్తం ఏమో మనకి 9:30కి అలాగన్నమాట.
ఇది బాగుందా గుడి?
9:30 కన్నా 8:00కల్లా పీటల మీద కూర్చోపెట్టేస్తారు, స్టార్ట్ అయిపోతుంది.
మళ్ళీ ఎప్పుడు వస్తామంటావు ఈ గుడికి? నేను అదే దండం పెట్టుకున్నాను, మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటే మళ్ళీ వస్తాము.
ఉపనయనం కూడా నేను మొత్తం తీద్దాం అనుకున్నాను, కాకపోతే ఆల్రెడీ నేను ఇంతకు ముందే ఒక ఉపనయనం పెట్టాను కదా, జనం చూస్తారో లేదో అని చెప్పి అక్కడక్కడ జస్ట్ క్లిప్స్ తీసి యాడ్ చేశాను.
అందుకే అనుకోలేదు కదా నేను కుదురుతూ.
ఉపనయనాన్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అసలు అనుకున్నాను అంటే తూర్పు సైడ్కి మన సైడ్కి ఉపనయనం చేంజెస్ ఉంటాయి కదా, అవి ఎలాగా ఉంటుందని పెడదాం అనుకున్నాను, ఎలా చేస్తారు రెండు సైడ్లు అని.
ఆ, ఆ. ఈ గుడి మోడల్ ఏమోనే.
బట్ మళ్ళీ ఎందుకులే ఎవరు చూస్తారు అన్నట్టుగా ఇంకా పూర్తిగా పెట్టలేదు.
సెకండ్ సాటర్డే సండే వచ్చినప్పుడు
ఆహా.
ఇక్కడైతే ఈ గుడి నమూనా అన్నమాట ఇది. అంటే గుడి ఎలా ఉంటుంది మొత్తం అంతా కూడా నమూనాలు ఉంటాయి
కట్టక ముందు చేస్తారు కదా అది.
ఉహు.
కదా, అది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే తీశాను.
ఇలా కడదామని
ఇదే మరి అమరావతిని డెవలప్ చేస్తానని ఒక ప్లాన్ వేయలేదు, ఏదో అంటారు దాన్ని, బ్లూ ప్రింట్.
ఉహు.
అంటే సాఫ్ట్ కాపీ అయితే బ్లూ ప్రింట్ అంటారు, తెలుగు ఇది ఇప్పుడైతే నమూనా.
గుడి మొత్తం అయితే వీడియో తీశాను. ఇందాక అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇటు మొత్తం ఇటు సైడ్ అంతా గుడి మొత్తం అన్నమాట. ఇక్కడ అలివేలు మంగతాయారు టెంపుల్ కూడా ఉంది చిన్నది. ఇక్కడ కూడా దర్శనం చేసేసుకుని ఇంకా బయటకు వచ్చేసాము. బయట ఇక్కడ మీకు చూస్తున్నది కొండ మీదకి దారండి. అంటే పైన టెంపుల్ ఉంది కదా, దానికి ఇక్కడ నుంచి దారి ఉంది.
ఎక్కితే సరదాగా ఎక్కాలి.
ఇటు కాకుండా బయట నుంచి కూడా ఇంకొక దారి ఉంది. ఇంక గుళ్ళో దర్శనం అయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసాము. ఉపనయనం స్టార్ట్ అయిపోయింది. పంతులు గారు కూడా వచ్చేసారు. ఇది పంతులు గారిది అంతా కూడా ప్యాకేజీ అండి. అంటే మొత్తము సామాన్లు అన్నీ కూడా వాళ్ళే తెచ్చేసుకుంటారు. పళ్ళాలు, పూజకి కావాల్సినవి మనము కొన్ని తెచ్చుకోవాలి. కొన్ని పిండి వంటలు, జంతికలు అలాంటివి చుట్టూ పక్కల మనం తెచ్చుకోవాలి. పెళ్లిపీట అవన్నీ కూడా మనమే తెచ్చుకున్నాము. మిగతా చెంబులు కానీ ఇంకా ఉంటాయి కదా పూజ ఐటమ్స్ కానీ, స్వయం పాకం, బియ్యము, పళ్ళు మొత్తం అన్నీ కూడా పంతులు గారే తెచ్చుకుంటారు. దీపారాధనకి కుందులు అవన్నీ మనం పెట్టాము, మిగతావి ఆయన తెచ్చుకున్నారు. ఇదేదో బాగుంది కదా, అన్నీ మనమే ఇక్కడ మన ఊరికాడ నుంచి పట్టుకెళ్ళి అవన్నీ కంటే కొంచెం మనకి ఫంక్షన్ పీస్ఫుల్గా జరుగుతుంది. అన్నీ కూడా మర్చిపోయాము అన్న టెన్షన్ ఉండదు, అంతా వాళ్ళే తెచ్చేసుకుంటారు కాబట్టి. కాకపోతే మనం మాట్లాడుకున్న అంటే పంతులు గారు ఇవ్వాల్సిన దానికంటే ఈ ప్యాకేజీ కొంచెం ఎగస్ట్రా ఉంటుంది. అది అన్నీ తీసుకుంటే మనం
పంతులు గారు చుడుతున్నారు చూడు ఇప్పుడు.
ఇంక ఇక్కడ ఉపనయనం కూడా స్టార్ట్ అయిపోతుంది. అన్నీ కూడా సర్దేసుకుంటున్నారు. పెళ్ళి పీట మీద టవల్స్ అవన్నీ కూడా వాళ్ళే చేసేసుకుంటున్నారు. నేను అంటే రాగా పెట్టేస్తాను, నా వాయిస్ కూడా అంత బాగాలేదు ఎక్స్ప్లెయిన్ చేసి అంత కూడా. ఉపనయనము అలా డప్పులు వీటితో వింటే ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, చూసేయండి. మధ్య మధ్యలో నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇంక ఉపనయనం టైం కూడా అయిపోయింది, అందుకని చెప్పి ఇంకా పీటల మీద అయితే కూర్చోబెడుతున్నారు. ఇక్కడ మా కన్నమ్మ వాళ్ళు కూడా వెళ్తున్నారు, పెళ్ళికొడుకు ముగ్గురు కూడా పీటల మీద అయితే కూర్చోబెడుతున్నారు. 8 గంటలకు అలాగా స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడ మేమేమో ఇక్కడ ఒక కూలర్ ఉంటే దాన్ని ఎదురుగా కూర్చున్నాము. ఆ రోజు కొంచెం మబ్బుగా ఉంది, సమ్మర్ ఒకటేమో ఎంత వేడిగా ఉందో అసలు ఆవిరి వచ్చేసింది. పాపం మా కన్నమ్మ వాళ్ళకు కూడా వాళ్ళకి ఇంకా ఈ కెమెరా లైట్లు ఇవన్నీ కదా, మరీ వేడి వేడిగా ఉంది ఆ రోజు. మనకి ఎండ వస్తే కొంచెం గాలన్నా వస్తుంది, అందులోని మబ్బు మూసేసి గాలి కూడా వేయలేదు. లేకపోతే ఈ ఏరియా అంతా కొండ కాబట్టి కొంచెం చల్లగానే ఉంటుంది. తర్వాత ఎండ వచ్చిన తర్వాతే కొంచెం గాలి వేసిందిలేండి, అప్పటి వరకు చాలా వేడిగా ఉంది. ఇక్కడ నుంచి నేను ఉపనయనం అంతా కూడా కొంచెం వరకు మొత్తం తీసాను, అదంతా కూడా చూడండి. అలాగే మీరు ఎలా చేసుకుంటారు అన్నది కూడా కామెంట్ చేయండి.
అంటే గుంటాలి అంటే ఏంటి అంటే కొంతమంది బాగా
మరి ఈవిడెప్పుడు వచ్చారు? నిన్నే వచ్చేసారా?
ఇప్పుడే పొద్దున
మరి పిన్ని రాలేదు, ఆవిడ లేటుగా
విడిగా వచ్చిందమ్మా. పిల్లతో కదా లేట్గా లేచి
అక్షింతలు వేయడం కనబడట్లేదు.
తీనా నేను.
కెమెరా
ఇలా చూడు.
ఇంకా మనం ఏంది చేసినా ఫస్ట్ విఘ్నేశ్వర పూజ, దీపారాధన చేస్తాం కదా. ఇక్కడ దీపారాధన అయితే అయ్యింది. ఇప్పుడేమో ఆస్మానం చేయిస్తున్నారు ఫస్ట్.
వాళ్ళు
దాంట్లో పడి నాకు నీరసం విపరీతంగా తలపోటు వచ్చింది.
అసలు ఏం చూసావు విపరీతంగా కింద నించుని?
ఆ రోజు పొద్దునుంచి తిరిగాం కదా జ్యోతి, నాకు ఎనర్జీ తక్కువ. ఈ బాగాలేకపోయినా ఇలాగే ఉంది, కూర్చుని కూర్చుని. ఆ రోజు పొద్దుటే ఎండలో చిలకర తల పట్టేయడం, తలపోటు కూర్చుని ఎక్కడైనా టాబ్లెట్ కొనిమ్మంటే ఎక్కడ షాపే దొరకలేదు. హైదరాబాద్ మొత్తం తిప్పాడు కానీ ఒక మెడికల్ షాప్ దగ్గర ఎక్కడ ఆపలేదు.
నువ్వు కూడా రావాలి. తోటలోకి వెళ్ళావు రోజు అలా వెళ్ళొచ్చు. అన్నా ఏయ్ రామిచు ఏయ్. వారమానే పడట్లేదు, వారమానే పడట్లేదు. స్తంభం పట్టుకుంటున్నారు వాళ్ళిద్దరే పడుతున్నారు. అలా తీయి నీ కాసు
రావట్లేదు ఇట.
అలా కొద్దిగా.
నన్ను వచ్చాం.
వైజాగ్ ఉన్నాయి కదా, వెంకటాపురం దిగిపోయి వెళ్ళేటప్పుడు చెప్పండి కలిసి వెళ్ళేటప్పుడు భోజనాలు చేస్తారు.
ఈమెను కూడా తీద్దాం ఉండు. కన్నమ్మని కూడా.
ఉపనయనం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంక జీలకర్ర బెల్లం అయిపోయింది, జంజం వేయడం అయిపోయింది. ఇంకా కాశీయాత్ర ఉంటుంది. కాశీయాత్ర ఏంటంటే ఇప్పుడు ఉపనయనము పెళ్ళి కాదు కాబట్టి కాశీయాత్ర పెట్టట్లేదు, జస్ట్ భిక్షాటన ఒకటే జరుగుతుంది. ఇంక ఇక్కడ పిండి దీపాల కోసం పిండి అయితే కలుపుతున్నాము, పిండి దీపాలు వెలిగిస్తారు. ఇంకా ఉపనయనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత భోజనాలు చేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఆ తర్వాత ఇంటికి వెళ్ళాము, అక్కడ ఏం వీడియో తీయలేదు. తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాము. అంటే బస్ ఎక్కేసిన తర్వాత తీసాను. బస్ ఎక్కిన తర్వాత అంటే మేము 3:30కి స్టార్ట్ అయ్యాము. మేము కొంచెం కంగారు పడ్డామన్నమాట, మనం హైవేలో ఎక్కుతాం కదా, బస్సులు టైంకి ఉంటాయో లేవో అని. కానీ జస్ట్ 10 నిమిషాలు 10 నిమిషాలకి బస్సు అయితే దొరికింది. జర్నీ కూడా చాలా బాగా జరిగింది. మనకి రాజమండ్రి వరకు బాగానే ఉంది, రాజమండ్రి కూడా బాగానే ఉంది. అక్కడ నుంచి వచ్చేసరికి మనకి ఇక్కడ మార్టేరుకి పెనుగొండకి మధ్యలో వంతెన వేస్తున్నారని రూట్ మార్చి ఆచంట అటు సైడ్ నుంచి వస్తున్నాయి. ఇక్కడ ఈదులు చాలా ఇరుకుమాట. అతను ఎవరో టాటర్ అడ్డు పెట్టేసి వెళ్ళిపోయాడు. అక్కడ బస్సులు ఎదురు ఎదురు వచ్చేసి వెళ్ళడానికి అవ్వక ఒక అరగంట అక్కడే వెయిట్ చేసాము. అది తప్పితే జర్నీ అంతా చాలా బాగుంది. అంతే అండి, ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. 2 డేస్ వీడియో కలిపి 1 డే కింద పెట్టేశాను. ఎంతమంది చివరి వరకు చూస్తారో తెలీదు. చివరి వరకు చూసిన వాళ్ళు మాత్రం వీడియోని లైక్ చేయండి. అలాగే ఒకవేళ మీరు కొత్తగా కనుక ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.